నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
బిలేటెడ్ గా happy birthday.
Thank you.
<laughs> We missed you in Hyderabad, but మీరు చక్కగా గానుగాపురంలో ఉన్నారు. We are happy for that.
<laughs> చాలా విశేషంగా అనిపించింది నాకు ఈసారి బర్త్‌డే.
<laughs> ఎలా
<chuckles> బా జరు అమ్మవారి దయ.
ఎలా జరుపుకున్నారు పుట్టినరోజు?
మనం ఇన్నాళ్ళు అమ్మవారికి నక్షత్రమాలిక సమర్పించినందుకు అమ్మవారు పుట్టినరోజు శుభాకాంక్షల కింద ganagapur వచ్చేయమని చెప్పారనమాట.
<laughs> పర్మిషన్ ఇచ్చారు.
నీకు చెప్పాను కదా, మార్చి ఇరవై రెండున ఈయన బర్త్‌డే. కంపల్సరీ మనం వెళ్దామండి బర్త్‌డే సార్ అక్కడ గాణగాపురంలో చేసుకుందాం అని అంటే ఈయన ఒప్పుకొని తీసుకొని వెళ్ళారు. గురుచరిత్ర పారాయణం చేస్తున్నాను స్వామి గుళ్ళో కూర్చొని. చదువుతుంటే ఒక తెలుగు ఆయన వచ్చి, మీరు తెలుగువారా అమ్మా అని అంటే, అవునండి అని అంటే, అమ్మ మీరు మళ్ళీ ఏప్రిల్ ఇరవై ఒకటి కూడా ఇక్కడికి రావాలి అని అన్నారు. నాకు ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఆయనకేం తెలియదు కదా నా పుట్టినరోజు అని. ఒక్కసారి సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాను.
ఏప్రిల్ ఇరవై ఒకటి మీ పుట్టినరోజు, అక్కడే ఉన్నారు. చాలా చాలా సంతోషం. <laughs> చేసుకున్నారా?
చండీ హోమం చేసుకున్నాం అక్కడ. హ్మ్.
ఎలా జరిగింది? బాగా జరిగింది.
చాలా బాగా జరిగింది.
అద్భుతం, అద్భుతం.
హుహు.
స్వామి ఎలా ఉన్నారు?
చాలా ఆయనకే <laughs>
<laughs> ముగ్ధ మనోహరుడు. నరసింహ సరస్వతిని అసలు కళ్ళు తిప్పుకోలేము ఆయన్ని చూస్తూ ఉంటే కదా.
ఆయనను తిప్పుకోలేము. ఒకటి శ్రీపాద శ్రీవల్లభుల్ని చూస్తే చాలా విపరీతమైన ప్రేమ కనపడుతుంది అనమాట. ఆయన కళ్ళలో అవ్యాజ్యమైన ప్రేమ కనపడుతుంది. అలాగే నృసింహ సరస్వతి స్వామి కళ్ళల్లో కరుణ కనపడుతుంది నాకు.
అవును,
చూసి వెంటనే బాపనార్యుల వారు గుర్తుకొస్తారు. బాపనార్యుల వారు ఇంత బాగుండేవారా, అందుకే శ్రీపాద శ్రీవల్లభులకి అంత చక్కగా అంత అందం వచ్చింది అని అనిపిస్తుంది అనమాట.
<laughs> అంత అందం, <laughs>
తండ్రి తాతగారు కదా, సుమతి మహారాణి యొక్క తండ్రి గారు బాపనార్యులు.
తాతగారు, తండ్రి గారు.
ఆయన చెప్తారనమాట, బాపనార్యులు శ్రీ సిద్ధమంగళ స్తోత్రం రాసింది కూడా బాపనార్యులు వారే అనమాట. అయితే ఆయన చెప్తారు శ్రీపాద శ్రీవల్లభులు వారు, నెక్స్ట్ జన్మలో నేను నృసింహ సరస్వతిగా, అంటే తండ్రి పేరు అప్పల రాజ నరసింహ శర్మ కదా, ఆయన పేరు తీసుకుంటాను, నరసింహ పేరు కూడా తీసుకుంటాను, అలాగే తాతగారి రూపంలో ఉంటాను నేను అని చెప్తారు.
<laughs> ఎంత అదృష్టవంతులో తాతగారు.
ఆయన చూస్తున్నారు.
<laughs> అద్భుతం అక్క. ఇది మీరు అనుకున్నది కాదు, మన ప్రేక్షకులు అనుకున్నది. ఎందుకంటే మీతో పాటు మేము వస్తాం, మమ్మల్ని తీసుకెళ్ళండి అని వాళ్ళు కమెంట్స్ పెట్టిన తర్వాత వచ్చినటువంటి ఆలోచన. ఎందుకు మనం అందరం కలిసి వెళ్ళకూడదు అని మీరు కూడా అనుకోవటం జరిగింది. వెళ్దాం కలిసి, ఒకవేళ మీకు వచ్చే ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అని ఒక వీడియోలో చెప్తే అందరూ చాలా మంది రియాక్ట్ అయ్యారు. మేము వస్తాం, మేము వస్తాం, వెళ్దాం మనం అందరం కలిసి అని. ఇప్పటికి నాలుగోసారి అడగటం, <laughs> నన్ను మన వాళ్ళని ఎప్పుడు తీసుకెళ్తారు?
<chuckles> <laughs> తప్పకుండా తీసుకెళ్తాను. ఈసారి తీసుకెళ్దామని డిసైడ్ అయ్యి డేట్ అన్ని చూసుకొని వచ్చేసాను.
అమ్మయ్య, చెప్పండి డేట్ కావాలి ఇప్పుడు నాకు.
<laughs> మే ఇరవై ఐదో తారీఖు వెళ్దాం.
ఎప్పుడు? మే ఇరవై ఐదవ తారీఖు.
ఆ! మే ఇరవై ఐదు చక్కగా శనివారం అయింది.
ఓ అద్భుతం.
శనివారం చక్కగా పొద్దున్నే బయలుదేరి వెళ్ళిపోతే మనము ఆహ్, మధ్యాహ్నం పదకొండు, పన్నెండింటికల్లా అక్కడ ఉంటాం. సరే అక్కడ ఏమన్నా కుదిరితే మనకి భిక్ష చేసుకునే వీలుంటే స్వామివారికి భిక్ష సమర్పించుకోవచ్చు. ఆ టైం దాటి వెళ్ళిపోతే గనక మనం స్వామి దగ్గర ఆహ్, ప్రసాదం తినేసేసి ఆహ్, సాయంత్రం పూట స్వామి గుళ్ళో తప్పకుండా ఆహ్, అర్చన చేసుకుందాం. ఆహ్, సాయంత్రం పూట చేస్తారా లేదా అనేది కన్ఫర్మేషన్ లేదు గానీ సాయంత్రం ఉందాం కంపల్సరీ.
పల్లకి సేవ ఉంటుందిగా.
పల్లకి సేవ ఉంటుంది సాయంత్రం. పల్లకి సేవ చూసుకొని నెక్స్ట్ ఆదివారం మిగతా పనులన్నీ కూడా మనం చేసుకోవచ్చనమాట.
అద్భుతం.
అలాగే సంగమం దగ్గర కూడా సాయంత్రం వెళ్ళాలని ఉంటుంది నాకు. శనివారం సాయంత్రం సంగమం దగ్గరికి వెళ్ళాలని నాకు ఎప్పుడూ ఉంటుంది. ఎందుకంటే శనివారం గనక రావి చెట్టు, అశ్వత్థ వృక్షం చుట్టూరా గనక మనం ఆహ్, తిరిగితే చాలా మంచిదన్నమాట. ఎలాంటి కోరికలైనా, బాధలైనా కూడా కోరికలు నెరవేరుతాయి, బాధలు తీరిపోతాయి. కాబట్టి ప్లాన్ చేసుకొని ఎప్పుడెప్పుడు ఎక్కడికి వెళ్దాం అనేది ప్లాన్ చేసుకుందాం. కానీ ఒకటి మాత్రం వాస్తవం, గాణగాపురంకి ఏ ప్లాను లేకుండా వెళ్తే స్వామిది ఉంటుంది ప్లాన్. ఈ టైం ఇది చేయండి, ఆ టైం అది చేయండి అని అప్పటికప్పుడు మనకి అన్నీ వచ్చేస్తాయన్నమాట. ఆయన దగ్గర నుంచి ఆర్డర్స్ పాస్ అవుతూ ఉంటాయి. అదే మనం ప్లాన్ ప్రకారంగా చేసుకుంటే ప్లాన్ చేసుకునేవే జరుగుతాయి. వితౌట్ ప్లాన్ వెళ్ళామనుకో, రెండు రోజులు ఉంటాం, స్వామి ఏది అనుగ్రహిస్తే అది అని కనుక మనం వెళ్తే స్వామి అసలు నిజంగా ఒడి నింపి పంపిస్తారు అనమాట. అది మాత్రం వాస్తవం. దానికి ఎన్నో తార్కాణాలు ఉన్నాయి. ఆహ్, నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని తెలియకుండా మార్చి ఇరవై రెండు వెళ్ళడం. అమ్మ మీరు ఏప్రిల్ ఇరవై ఒకటి రండి అని చెప్పి ఆయన అనడం. సరే ఏప్రిల్ ఇరవై ఒకటి వెళ్దాము, మళ్ళీ ఇంకెప్పుడు వెళ్దాం అనే ఆలోచన ఏం లేదు. ఇంకా ఏప్రిల్ ఇరవై ఒకటి వెళ్దాం, అక్కడ హోమం చేసుకోవడం, స్వామివారి దర్శనం చేసుకోవడం, ఆహ్, అలాగే పల్లకి ఉత్సవం చేసుకోవడం. ఆ పల్లకి ఆ తర్వాత ఆ రోజు దర్శనం చేసుకుందామా లేదా, ఎందుకంటే శుక్రవారం నాడు పల్లకి ఉత్సవం చూసాం. శనివారం పుట్టినరోజు నాడు ఏం చేయాలి, ఇది చేయాలనే ప్లాన్ లేదు అసలు. స్వామి దర్శనం చేసుకోవడం అంతే. లైన్లో నుంచుంటే ఒక ఆయన వచ్చి కొబ్బరికాయ ప్రసాదం ఇచ్చి అన్నదానానికి మీరేమన్నా ఇస్తారా అని అంటే, సరే మన చేతుల్లో ఉన్నది ఏదో మనం ఇవ్వగలిగింది మనం ఇస్తే రండి దర్శనం చేసుకుందారని చెప్పి ఆయన దగ్గర ఉండి దర్శనం చేయించారనమాట. అట్లా అన్ప్లాన్డ్గా వెళ్తే ఆయన మనకి ఇంకా చాలా చేస్తారనేది నా నమ్మకం. సో మనం శనాద్వారాలు ఉందాం, అక్కడ ఏమేం చేసుకుందాం అనేది అక్కడ డిసైడ్ చేసుకుందాం.
అయితే అక్క నాకు అర్థమైన విషయం ఏంటంటే నెలకోసారి ఒకే టైంలో మీరు స్వామి దర్శనం చేసుకుంటున్నారు. ఇరవై రెండు, ఇరవై ఒకటి, ఇప్పుడు ఇరవై ఐదు ఇంచుమించుగా అంతే కదా.
ఆ! <chuckles> అవును పద్మిని.
ఏప్రిల్, మే, ఆహ్, ఏప్రిల్, మా ఆహ్, March, April, May.
March, April. అవును. <laughs> అదొకటి.
అద్భుతం అక్క. హ్మ్.
ఇంకోటి అక్కడ ఉన్నప్పుడు ఒకళ్ళు ఫోను చేశారు. ఫోను చేసి, అమ్మ ఎలా ఉన్నారు ఏంటి అని మాట్లాడుతున్నారు. క్లయింట్ అన్నమాట పెద్దావిడ. అయితే ఆహ్, అమ్మ నేను చాలా పెద్ద మిరకిల్ జరిగింది ఇవాళ. నేను గాణగాపురం వెళ్దామని మా వారితో మాట్లాడుతున్నాను, మా వాళ్ళతో. మాట్లాడుతూ ఉంటే వాళ్ళు అనాథాశ్రమం నడుపుతారనమాట. మాట్లాడుతూ ఉన్నాను. ఆహ్, ఈ లోపల నేను వెళ్ళేసరికి ఆవుకి పెట్టిన గడ్డి మండిపోతూ, కాలిపోతూ కనిపించిందిట మంటల్లో. ఆహ్, చాలా సేవ్ అయ్యారు. అక్కడ ఆవులును, పిల్లలు దగ్గరలో లేరు. చాలా అదృష్టవంతులము. ఇలా గాణగాపురం వెళ్దామని దండం పెట్టుకోవడం వల్లనేనేమో పిల్లలందరూ కూడా ఏమాత్రం ఇంత ఆహ్, దెబ్బ తగలకుండా ఉన్నారు. ఆవులకు కూడా ఎటువంటి అపాయం జరగలేదు. గడ్డి కాలిపోయింది అనంటే ప పర్వాలేదులెండి, అగ్ని భట్టారికి ఆకలి తీరిందనుకోవాలి. ఆహ్, దేవతలకి దగ్గరికే వెళ్ళిందని అనుకోవాలి. తప్పకుండా మళ్ళీ మీకు ఆహ్, ఎవరో ఒకళ్ళు ఆవుకి ఇస్తారులెండి అని అంటే, మీరెప్పుడెళ్తారమ్మా గాణగాపురానికి అంటే, నేనిప్పుడు గాణగాపురంలోనే ఉన్నానండి. రేపు బయలుదేరుతా అంటే, మేము ఇరవై తొమ్మిదో తారీఖు వస్తాం, మీరు మాతో రండి. మిమ్మల్ని తీసుకొని వెళ్తాం ముప్పై తారీఖు అని అన్నారనమాట.
<chuckles> హ్మ్.
అక్కడ ఉండంగానే మళ్ళీ స్వామి ఎప్పుడు రావాలనేది డిసైడ్ చేస్తున్నారు.
హ్మ్. డిసైడ్ చేస్తున్నారు. ఓహ్! <chuckles> ఇంకొకటైతే బోనస్.
బోనస్. <laughs> అట్లా అన్నమాట.
రైట్. అద్భుతం. సరే అక్క.
హ్మ్.
అయితే ఈ ఇరవై ఐదవ తారీఖు అంటే మే ఇరవై ఐదవ తారీఖు, ఇరవై ఆరవ తారీఖు గాణగాపూర్‌లో ఉంటాం కాబట్టి ఆహ్, ఎక్కడెక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ అవుతుంది యాత్ర అనంటే దానికి ఎక్కడ స్టార్ట్ చెప్తాం మనం?
మనం ఇక్కడ ఆహ్, మన ఆఫీస్ దగ్గర శ్రీనగర్ కాలనీలోనే స్టార్ట్ అయిపోదాము.
హ్మ్. హ్మ్. అమీర్‌పేట్ దగ్గర మొదలవుతుంది యాత్ర.
ఆ!
హ్మ్.
ఆ! ఆహ్, మొదలైపోతుంది. అక్కడి నుంచి మనం గాణగాపూర్ వెళ్ళిన తర్వాత ఆహ్, మన టైమ్ ఆహ్, అనుసారం మనం ఏం చేసుకోగలిగితే అది చేసుకొని మళ్ళీ కల్లేశ్వర్ కూడా చూడాలన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గాణగాపురం యాత్ర సంపూర్ణం అవ్వాలి అంటే గనక సంగమంలో స్నానము, దర్శనము, అలాగే స్వామివారి నిర్గుణ మఠము అని అంటారు స్వామివారి గుడిని. మఠంలో స్వామివారిని దర్శించుకోవడము, పల్లకీ సేవ చేసుకోవడము, అలాగే కల్లేశ్వరుని కూడా దర్శించుకోవడం అన్నమాట. ఈ మూడు మనం చేసుకొని <chuckles> శనివారం పొద్దున్న ఇక్కడి నుంచి బయలుదే బయలుదేరుతాము.
అమ్మో! <chuckles>
ఆదివారం సాయంత్రం అక్కడి నుంచి బయలుదేరుతాం.
మళ్ళీ రిటర్న్ అయిపోతాం.
హ్మ్.
అయితే మే కాబట్టి కాస్త ఎండలు ఆహ్, ఉంటాయి కాబట్టి ఏసీ అకామిడేషన్సే ఉంటాయి కదా! ఏసీ బస్సు, ఏసీ రూమ్స్ అన్నీ.
అన్నీ ఏసీ బస్సులు, ఏసీ రూమ్‌లే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎండకి తాళలేం.
తాళలేం. హ్మ్.
ఇదివరకు ఎండలు కావివి.
అమ్మో!
చాలా మారిపోయాయి, మాడిపోతున్నట్టుగానే ఉన్నాయి.
అవును.
కాబట్టి అందరికీ కూడా ఏసీ రూమ్స్, అలాగే ఏసీ బస్సు కంపల్సరీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్. కాకపోతే కొంచెం తొందరగా బుక్ చేసుకుంటే మనకు కూడా అకామిడేషన్స్ అవి చూడడానికి ఆహ్, బావుంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. బా
అక్కడ ఎందుకనంటే బుక్ అయిపోతూ ఉంటాయి ఎప్పటికప్పుడు.
హ్మ్. హ్మ్.
గాణగాపురం నాకు చాలా అనిపించిందనమాట. ఇంకొక ఐదారు సంవత్సరాల్లో గాణగాపురాన్ని మనం అందుకోలేమేమో.
ఆహ్, చాలా ప్లాన్డ్‌గా మనం ఎట్లయితే తిరుపతికి అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉంటామో, అలానే గాణగాపురం కూడా చాలా ప్లాన్డ్‌గా వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని అనిపించింది.
<chuckles> ఏర్పడాలి ఆ అదృష్టం. ఎందుకంటే అందరూ స్వామిని దర్శించుకోవాలి, అలా ఎదగాలి ఆ క్షేత్రం మొత్తం అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అవును. చాలా.
<chuckles>
నేను టూ థౌజండ్ టూలో వెళ్ళినప్పుడు అడవి అసలు పన్- చుట్టూరా పొలాలు, టీ అంటే ఏంటో తెలియదు అక్కడ, టీ అమ్మడం అంటే ఏంటో తెలియదు అనమాట.
అడవి అన్నారు కదా, అయ్య బాబోయ్!
అంత అసలు మనుషులు పన్నెండు అవ్వంగానే లెవెన్ టెన్ టు ట్వెల్వ్కి ఇంత ఇంత గుండిగలు వండుకొని బయట నుంచోవడం, అంతమంది పెడుతుంటే ఎవరొచ్చి తింటారా అనిపించేది నాకు.
అందరు తినేవాళ్ళ?
అందరు తినేవారు, అన్ని గిన్నెలు ఖాళీ అయిపోయేవి. మళ్ళీ మళ్ళీ సాయంత్రం ఏం లేదు, ఇంకా సాయంత్రం ఎవరింట్లో వాళ్ళు వండుకోవడమే, యాత్రికులకి ఏం లేదు.
<chuckles> ఇరవై రెండేళ్లలో ఎంత మార్పు!
<laughs> చాలా. అసలు స్వామి నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, స్వామి తప్పకుండా ఇక్కడ ఏదో చెయ్యాలని డిసైడ్ అయ్యారు. ఎందుకంటే ఇన్నేళ్లలో మోసాలు పెరిగిపోయాయి పద్మిని, పాపం పెరిగిపోయింది, మోసం పెరిగిపోయింది. అట్లాగే జనాలని అంటే ఏ రకాలుగా ఎన్ని రకాలుగా ఏడిపించవచ్చో టెక్నికల్గా కరెక్ట్గా ఉండి ఆ, నైతికంగా విలువలు లేకుండా ఏడిపిస్తున్నారు. టెక్నికల్గా అది కరెక్టే కదా అని అనిపిస్తుంది మనకి, కానీ మన చాలా చాకచక్యంగా మోసం చేయడం కూడా అన్నమాట. ఇప్పుడు ఎవరైనా చూడు ఎంత ఈజీ అయిపోయిందంటే, మరి ఆన్లైన్లో అమౌంట్ పోయింది అని అంటే నువ్వు లింక్ ఎందుకు క్లిక్ చేసావు అని అడుగుతున్నారు మళ్ళీ. ఏదోనండి ఏవో ఫోటోలో ఏవో వచ్చాయి క్లిక్ చేయమన్నాను అంటే అంటే చేసేయడమేనా?
<chuckles>
చూడు అసలు మోసం చేసిన వాడికంటే కూడా మోసపోయిన వాళ్ళని తిట్టే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు.
మోసపోయిన వాడిని.
ఏదైనా ల్యాండ్ కబ్జా అయింది అని అంటే నువ్వు కాంపౌండ్ వాళ్ళు కట్టుకోలేదా అని అడుగుతాం మనమే. అయ్యో మేమైతే కాంపౌండ్ వాళ్ళు కట్టేసి మీటర్ కూడా తీసుకున్నాం తెలుసా, అందుకే మా ల్యాండ్కి ఏమీ కాలేదు. అంటే అలా చేయకపోవడం కూడా ఒక పొరపాటు అనమాట. మోసం చేసిన వాడికంటే కూడా మోసపోయిన వాళ్ళని తిట్టే పరిస్థితులు ఉన్నాయి ఇప్పుడు.
అసలు చాలా దరిద్రమైన యాటిట్యూడ్ అది.
చాలా నిజంగా ఇప్పుడు మాత్రము స్వామి అండ ఉండాలి ఖచ్చితంగా, ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి.
ఛీ!
ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామి అండ అనేది అక్కడ వాళ్ళు ఫీల్ అవ్వాలన్నమాట తప్పకుండా.
రైట్. అయితే గురువు యొక్క దర్శనం రకరకాల రకరకాల ఏమిటి, తీరని సమస్య అంటూ ఏది ఉండదు. రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నాం, కోరికలు నెరవేరట్లేదు అని అనుకుంటూ ఉన్నాం. నాకైతే పర్సనల్ నా లైఫ్లో ఇల్లు అనే ఒక అద్భుతమైనటువంటి కల, అదైతే నేను కల కూడా కలగనలేదు, అది అలా అయిపోయింది.
నీకే కాదు పద్మిని, నాకు కూడా.
అదే అదే.
ఎందుకంటే బావగారు ఒక ఇల్లుని చూపిస్తాను నీకు ఎప్పుడన్నా, మన ఇంటి దగ్గర ఉంది. అట్నుంచి వెళ్తూ ఉండేవాళ్ళం. వెళ్తూ వెళ్తూ అక్కడికి వచ్చినప్పటికీ కార్ స్లో చేసేవారు. ఇలా ఉండాలి ఇల్లు, మనం కూడా ఇలా కట్టుకోవాలి అని అనేవారు ఆయన. అంటే ఆయన ప్రాక్టికల్‌గా ఉండరా అని కాదు గానీ, నేను కొంచెం ఇంకొంచెం ఎక్కువగా ప్రాక్టికల్‌గా ఉంటాను నేను. మా ఇంట్లో అందరికంటే. మన వల్ల అవుతుందా అసలిది? అని ఎప్పుడు అనలేం గదా! ఆయనని బాధ పెట్టేదాన్ని అవుతాను అని జెప్పి, ఆయన కోరిక తీర్చు స్వామి అని నేను దండం పెట్టుకోవడం అనమాట. ఒకటి రెండు సార్లు అనుకున్న మాట వాస్తవమే. కానీ తర్వాత మాత్రం ఆయన కోరిక తీర్చు స్వామి. ఆయన ఇల్లు చూడడం, నేను ఇలా కట్టుకోవాలనుకోవడం, ఆయన కోరిక తీర్చు స్వామి అని. టూ ఇయర్స్‌లో మమ్మల్ని ఆ స్టేజ్‌కి తీసుకొచ్చారు స్వామి.
ఆ కోరిక తీర్చేలాగా.
ఆ!
<chuckles> రైట్.
చాలా అసలు మనం నమ్మలేమనమాట. స్వామివి ఎలా ఉంటాయి అనంటే ఆహ్, ఒక్కొక్కసారి అనిపిస్తుంది.
<chuckles>
నిజమా అనిపిస్తే చరిత్రలో మనకు జరిగితే అబ్బా! అది ఇది కదా వాళ్ళ ఆనందం ఆ రోజు.
హుహు.
స్వామి అన్నం తినడానికని వెళ్తే ఆహ్, హ్మ్, ఆకునూను కాయలుంటాయన్నమాట.
రైట్.
ఆ పాదులోంచి కాయలు తీసేసి వండి ఇచ్చే పరిస్థితుల్లో ఉంటారు ఆ ఇంటి వాళ్ళు. నిజంగా అవి గదా మనం అనుకున్నది. ఆహ్, ఆహ్, అవి ఆయనేం చేస్తారంటే పాపం తినేసిన తర్వాత ఆ పాదుని పీకేసి వెళ్ళిపోతారు. ఆ ఇల్లాలకి బాధనిపిస్తుంది. అయ్యో! అదేమిటసలు మనం అన్నం పెడితే ఇలా చేశారేంటనంటే అతనంటారు, "ఏం నువ్వు బాధపడకు, ఆయన ఏ రీజన్ లేకుండా అలా చేయరని" చెప్పి మళ్ళీ పాదును అన్ లోపలికి వేద్దామని తీస్తుంటే అక్కడ ఆహ్, లంక బిందెలు దొరుకుతాయన్నమాట.
ఆ! కింద. హ్మ్. హ్మ్. హుహు. దొరుకుతాయి. <chuckles> ఆయన చర్యలు అమోఘం.
<chuckles> అది అట్లా హ్మ్.
అసలు నా కోరిక తీరిందయితే అసలు నెక్స్ట్ లెవెల్. నేను ఎక్కడ తిరిగింది లేదు. ఇల్లు కోసం ఆలోచించింది లేదు. <chuckles> చాలా మంది తిరుగుతారు కదా!
<chuckles> ఆ!
ఇక్కడ కొనుక్కోవాలి, అక్కడ కొనుక్కోవాలి, వాస్తు సెట్ అవ్వలేదు. అది ఇది రకరకాలు ఉంటాయి. అసలు నాకు ఏ కష్టం లేకుండా ఆహ్, కడుపులో నీళ్లు కదలకుండా ఇల్లు అనే కోరికని కోరుకోకుండానే తీర్చాడంటే ఆహ్, ఇంకంతకన్నా దయాళువు ఎవరుంటారు?
అవును. ఒక్కొక్కసారి ద గురువు దగ్గర ఏమవుతుందంటే పద్మిని ఆహ్, ఒక ఇన్నోసెన్స్ ఉంటుంది మనకి. అంటే మన స్టేజ్ ఏంటో మనకు తెలుసు. ఆహ్, మనం ఏంటనేది మనకు తెలుసు. ఇది అవుతుందా స్వామి నీకైతే దండం పెడుతున్నాను అనే ఇన్నోసెన్స్ ఉంటుంది చూసావా? ఆ ఇన్నోసెన్స్ ఉన్నప్పుడు అమోఘంగా తీరుతుంది కోరిక.
<laughs> ఆ!
అర్థమైందా? ఇన్నోసెన్స్ వేరు.
హ్మ్.
నమ్మకపు అపనమ్మకం వేరు.
ఆ! ఇన్నోసెన్స్ వేరు డెఫినిట్‌గా.
ఆ!
అయ్యో!
ఆ! అవుతుందా? అంత మాత్రం చేత అనే ఇన్నోసెన్స్ ఉంటుంది చూసావా?
హ్మ్. <chuckles>
ఏమో నాయనా అంతా నీ మీదే వదిలేస్తున్నాం అని చెప్పి దండమైతే పెట్టుకుంటున్నాం.
ఆ!
చెప్పారు కాబట్టి పెట్టుకుంటున్నాం.
నేనైతే అలాగే పెట్టుకున్నాను. <chuckles> తీరింది అలాగే.
<laughs> అలా అందుకని తీరుతుంది.
<chuckles> సో, అలా ఇల్లు కలనే కాదు, స్వామి దర్శనం ఎట్లాంటి ఇది ఇది అని నేను అడగడం భావ్యం కాదు. అయినప్పటికీ అడుగుతున్నాను. ఒకవేళ ఇప్పుడు అన్నట్టుగానే ఇన్నోసెంట్‌గా ఉన్నారు. ఎందుకు దర్శనం చేసుకోవాలి అంటే మీ ఆన్సర్? <chuckles>
గురువు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం అని మనం చదువుకుంటూనే ఉంటాం. గురు బ్రహ్మ, గురు విష్ణు, గురుర్దేవో మహేశ్వర. గురు సాక్షాత్ పరబ్రహ్మ. బ్రహ్మం వేరు, పరబ్రహ్మం వేరు. అంటే మీరు చూసుకుంటే గనక లలితా పరభట్టారికాదేవి అని అనుకోవచ్చు. అలా ఎక్కడ చూసినా మీరు గురువు అనంటే అటు శ్రీరామచంద్రుడిని పూజించినట్టే. గురువు అనంటే లలిత అమ్మవారిని పూజించినట్టే. ఆయన అనుగ్రహం ఉంటే చాలు. అయ్యో! నా శిష్యుడయ్యా, మన పిల్లవాడు, నువ్వు అలా కోపం తెచ్చుకుంటే ఎలా అని దేవుణ్ణి కూడా ఆపగలిగే శక్తి గురువుకుంటుంది. అదే గురువుకి కోపం వచ్చిందనుకో దేవుడు కూడా ఏమి చేయలేడు ఇంకా.
ఇంకేమి ఇంక రూటే లేదు మనకి.
అది. కాబట్టి ఆ గురువు ఎలాంటి వాడు? ఇప్పుడు మనం సందర్శించే శ్రీ గురువులు ఎలాంటి వాడు? శ్రీపాద వల్లభులు ఎలాంటి వాడు చూడు. చాకలాడు. బట్టలు ఉతుకుతున్నాడు. అతని పరిస్థితి అదే. అతను అలానే ఉండాలి. అంత పెద్ద పెద్ద ఆలోచనలు, కోరికలు ఉండొచ్చా అని కాకుండా ఒక్కసారి అయ్యో! నేను రాజునవుతే ఎంత బావుండో అని అనుకున్నంత మాత్రం చేత రాజుని చేశాడు నెక్స్ట్ జన్మలో. నీ కోరిక తీరుతుంది ఆయన అంటే అతను అతను బాధపడతాడు. స్వామి నేను మోక్షం కోరుకోవాల్సింది స్వామి, తప్పైపోయింది స్వామి. ఆ ఆ క్షణంలో నాకు ఎందుకు అలా అనిపించిందో నాకు అర్థం కావట్లేదు ఇప్పటికీ అంటే, నువ్వు చిన్నప్పటి నుంచి కష్టపడ్డావు కదా, అక్కడ చూడు ఎట్లా అనునయిస్తారో, నువ్వు చిన్నప్పటి నుంచి కష్టపడ్డావు కదా అందుకని నీకు అలా అనిపించింది, నువ్వు నా మాట విని నువ్వు ఇది నెరవేర్చేసుకో, అప్పుడు ఇంక నీకు అడ్డు ఉండదు మోక్షానికి అని చెప్పి చెప్తారనమాట.
<laughs>
అప్పటికప్పుడు ఇలా చూస్తారు, ఆ అతను అక్కడికక్కడే చనిపోతాడు. మళ్ళీ యవన రాజవంశంలో పుడతాడు. అప్పుడు మాట ఇచ్చినందుకు అతను ముస్లింగా పుడతారు. పుట్టి అక్కడ వ్రణం ఉంటుందన్నమాట తొడ మీద. కనిపించిన వెంటనే నన్ను కలుస్తావని చెప్తారు కదా, కలుస్తావని చెప్పారు కానీ నువ్వు బాధలో ఉంటావు, నీకు బాధ తీర్చేస్తానని ఏం చెప్పలేదు స్వామి, అప్పుడు ఏం మాట ఇవ్వలేదు. కానీ వ్రణం ఉంటుంది కదా, నేను ఎలా అయినా సరే ఆయనను కలిస్తే నాకు తగ్గుతుందేమో అని చెప్పి ఇతను వచ్చి చూడంగానే ఆ వ్రణము చూసిన వెంటనే తగ్గిపోతుంది.
బా
అసలు తగ్గిపోతుంది టోటల్గా అన్నమాట. అంటే ఏంటి, ముస్లిం కదా మరి గురువు ఎందుకు అనుగ్రహించాలి?
అయ్యో
అందుకని గురువుని మనం పూజించాలి.
పాలించాలి.
ఎక్కడ కూడా పేద ధనిక కులము మతము ఆ లేదు అని అంటే గనక నువ్వెవరివి, నువ్వు నన్ను నువ్వేమైనా పూజ చేసావా, నువ్వు నన్ను ఏమైనా ఇది చేసావా, వేదం చదువుకున్నావా, లేకపోతే ఇన్ని పూజలు చేసావా, ఇలాంటివన్నీ ఏవి ఉండవు గురువుకి.
కుల మత ఆడ మగ <laughs>
అందుకనే ఎవరినైనా సాయిబాబా ముస్లిం అని అంటే నేను అంటాను పంచమహాపాతకాలు చుట్టుకుంటున్నారు. ఒక గురువుకి మీరు మతాన్ని అంటగట్టి కేవలము పంచమహాపాతకాలు చుట్టుకుంటున్నారు. కాబట్టి అలాంటి పని చేయకండి, మీకు ఇష్టం లేకపోతే పూజించకండి, కానీ విమర్శించకండి అని చెప్పేది అందుకే. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు ఆ గురువుని ఆశ్రయించాలి అనేది ఎందుకు అనంటే మన అర్హత అవి ఏమి ఆలోచించకుండా కేవలం మనం ఏం పుణ్యం చేసుకోబోతున్నామో చేసుకున్న దాని గురించి కూడా ఆలోచించరు.
రైట్ రైట్
నన్ను నమ్మిన తర్వాత ఇంకా పూజ చేసుకున్నట్టే కదా, అవునా కదా? నమ్మక నమ్మిన తర్వాత ఇంకా పుణ్యం చేసుకున్నట్టే కదా, ఆ పుణ్యం ఖాతాలోంచి తీసుకుందాంలే అనుకొని గురువు నెక్స్ట్ జన్మలో ఉన్న ఆయుర్దాయాన్ని కూడా తీసుకొని వచ్చి ఈ జన్మలో అటాచ్ చేసి మనం బ్రతికిస్తారు.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. ఇంకా ఏ కోరిక కోసం అడుగుతాము, ఇది తీరుస్తావా అని అన్ని తీరుస్తాడు.
అదే
<laughs> వెళ్దాం.
నేను చెప్తాను, మీరు వస్తారు కదండి, వచ్చినప్పుడు హ్మ్, గురుచరిత్రలో మనం ఎప్పటికీ చదువుకోవాల్సిన అధ్యాయాలేమిటి?
హ్మ్.
ఆహ్, అలాగే మీ ఆహ్, మీకు మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఏమన్నా మీకున్నాయి, పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకో, అక్కడే కూర్చొని స్వామిని అడుగుదాం.
ఏ కష్టానికి సంబంధించి. హ్మ్.
ఏంటసలు ఈ ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ ఏంటి అని చెప్పి. నాకు దొరికింది సొల్యూషన్ అట్లా నేను చేస్తే, మీకు కూడా అలానే దొరుకుతుంది అనేది నాకు ఖచ్చితమైన నమ్మకం.
హ్మ్.
తప్పకుండా చేద్దాం.
అది అక్కడే ఆహ్, క్షేత్రంలోనే చేసుకోవచ్చు.
అక్కడే క్షేత్రంలోనే అందరూ వస్తారు.
హ్మ్.
ఇది ఆధ్యాత్మిక యాత్రే కాదని నేననను. గురువుని దర్శించుకోవడమే. కానీ ఎవరికైనా ఈతి బాధలు వా- అనేవి ఖచ్చితంగా సంసారిక బాధలు అనేవి ఉంటాయి. అవి తీరితేనే కదా మోక్షం వైపు దారిలోకి వెళ్ళేది మనము. కాబట్టి అలా స్వామిని తప్పకుండా ఈ బాధ తీర్చడానికి మాకేం చేస్తావని చెప్పి అడగచ్చు. తప్పకుండా స్వామి డైరెక్ట్గా మీరు కనెక్ట్ అవుతారు.
తప్పకుండా. మరి ఎక్కడ మొదలవుతాం, ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాం, ఎంత అవుతుంది, వీటన్ని డీటెయిల్స్ మీరు ఒక్కసారి కాల్ చేస్తే డీటెయిల్స్ ఇవ్వటం జరుగుతుంది. రైట్ అక్క, thank you so very much. నమస్తే.
నమస్తే.